Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం ఆసియా ఖండంలోని పీఠభూములు, ఆసియా ఖండంలోని మైదానాలు, ఎడారులు, పర్వతాలు, ముఖ్యమైన సరస్సుల గురించిన కొంత సమాచారాన్ని తెలుసుకుందాం ఫ్రెండ్స్. ప్రపంచంలో అతిపెద్ద ఖండం ఆసియా ఖండం. ఖండ భూభాగాల ఉపరితల విస్తీర్ణంలో 30% మరియు భూ ఉపరితల విస్తీర్ణంలో 8.6% కలిగి ఉంది. ఆసియా ఖండంలో అతిపెద్ద విస్తీర్ణం గల దేశం రష్యా, రెండవది చైనా, మూడో స్థానంలో మన భారతదేశం కలదు. ఆసియా ఖండంలో అత్యల్ప వైశాల్యం గల దేశం మాల్దీవులు. ప్రపంచ జనాభాలో 60% జనాభా ఆసియా ఖండంలోనే కలదు. ఆసియా ఖండంలో అత్యధిక జనాభా గల దేశాలు ఇండియా, చైనా మరియు ఇండోనేషియాలు మొదటి 3 స్థానాల్లో కలవు. ఆసియా ఖండం జనసాంద్రత 148. ప్రపంచంలో అతిపెద్ద దేవాలయం అయిన అంకోర్ what దేవాలయం ఈ ఖండంలోనే కలదు. ప్రపంచంలోకెల్లా ఎత్తైన పట్టణం వేంచువాన్ చైనాలో కలదు. పర్వతాలకు పుట్టినిల్లు అని ఆసియా ఖండాన్ని పిలుస్తారు. ప్రపంచ పైకప్పుగా పిలువబడే టిబెట్ పీఠభూమి ఆసియా ఖండంలోనే. ప్రపంచంలో అత్యధిక మంది సైనికులు కాపలా కాస్తున్న సరిహద్దు 38 డిగ్రీ ప్యారలల్ దక్షిణ కొరియా, ఉత్తర కొరియా ప్రాంతంలో ఉంది. ఆసియా ఖండంలో ఎత్తైన ప్రాంతం ఎవరెస్ట్ శిఖరం. ఆసియా ఖండంలోనే కాక ప్రపంచంలోనే ఎత్తైన ప్రాంతం మృత సముద్రం, డెడ్ సీ, జోర్దాన్లో ఉంది. భూమధ్య రేఖకు దగ్గర గల పెద్ద నగరం సింగపూర్. మధ్యాసియాలోని ఆఫ్ఘనిస్తాన్లో గల గోల్డెన్ క్రిసెంట్ ప్రపంచంలో ఓపియం ఉత్పత్తిలో ప్రథమ స్థానంలో ఉంది. వలస రాజ్య స్థాపన జరగని ఆగ్నేయాసియా దేశం వలస రాజ్య స్థాపన జరగని ఆగ్నేయ ఆసియా దేశం థాయిలాండ్. ఆగ్నేయాసియాలో భూపరివేష్టిత దేశం లావోస్. ప్రపంచంలో అతిపెద్ద భూపరివేష్టిత దేశం కజకిస్తాన్, మంగోలియా. ఉత్తరం నుంచి దక్షిణానికి అమరి ఉన్న పసిఫిక్ మహాసముద్రంలోని సముద్రాలు వోస్తోక్ సముద్రం, జపాన్ సముద్రం, పసుపు సముద్రం, తూర్పు చైనా సముద్రం, దక్షిణ చైనా సముద్రం. ఆసియాలోని అత్యంత పట్టణీకరణ చెందిన దేశం సింగపూర్.
ప్రపంచంలోనే ముస్లిం జనాభా అధికంగా గల దేశం ఇండోనేషియా. అగ్నిపర్వతాలు ఎక్కువగా గల దేశం ఇండోనేషియా. దక్షిణాసియాలో భూపరివేష్టిత దేశం నేపాల్. జపాన్ రాజధాని టోక్యో ప్రపంచంలోనే అత్యధిక జనాభా గల నగరం. ఆసియాలో అధిక జనసాంద్రత గల దేశం బంగ్లాదేశ్. ఆసియా ఖండంలో అధిక వర్షపాతం గల ప్రదేశం మాసిన్రామ్. ఇక ఆసియా ఖండంలోని పీఠభూములను గనక ఒకసారి చూస్తే టిబెట్ పీఠభూమి టిబెట్లో ఉంది. దీన్నే ప్రపంచ పైకప్పు అని పిలుస్తారు. అనటోలియా పీఠభూమి టర్కీ, ఇరాన్ మధ్య ఉంది. మరొకటి ఇరానియన్ పీఠభూమి ఇరాన్లోని జాగ్రోస్, ఎల్బ్రజ్ పర్వతాల మధ్య ఉంది. షాన్ పీఠభూమి మయన్మార్లోని పెగుయోమా, అరకాయోమా పర్వతాల మధ్య షాన్ పీఠభూమి ఉంది. మెసపోటమియా పీఠభూమి ఇది ఇరాన్లో ఉంది. ట్రైకాన్ పీఠభూమి చైనాలో ఉంది. అర్మేనియా పీఠభూమి కాస్పియన్, నల్ల సముద్రాల మధ్య ఉంది. లడక్ పీఠభూమి కారాకోరం, హిమాలయాల మధ్య లడక్ పీఠభూమి ఉంది. దక్కన్ పీఠభూమి ఇండియాలో కలదు. కాప్టో పీఠభూమి మంగోలియాలో కలదు. ఇక ఆసియా ఖండంలోని మైదానాలను ఒకసారి చూద్దాం. గంగా సింధు మైదానం ఇండియాలో కలదు. సైబీరియా మైదానం రష్యాలో ఉంది. తురానియన్ మైదానం కజకిస్తాన్, ఉజ్బెకిస్తాన్, కిర్గిస్తాన్లలో కలదు. మెసపోటమియా మైదానం ఇరాక్లో కలదు. ఐరావతి మైదానం మయన్మార్, మెకాంగ్ మైదానం ఆగ్నేయాసియా, తారిం మైదానం చైనాలో కలదు. ఇక ఆసియా ఖండంలోని ఎడారులను ఒకసారి చూద్దాం. థార్ ఎడారి ఇండియాలో ఉంది. గోబీ ఎడారి మంగోలియా, తక్లమాన్ ఎడారి చైనా, దస్త్ I Kavir ఎడారి ఇరాన్, దస్త్ I లబ్ ఎడారి ఇరాన్, కారాకుమ్ ఎడారి తుర్కెమినిస్తాన్, రుబ్ అల్ ఖలీ ఎడారి సౌదీ అరేబియా, మరొకటి ఆల్ నపూద్ ఎడారి సౌదీ అరేబియా. ఇక ఆసియా ఖండంలోని పర్వతాలను గురించి ఒకసారి చూద్దాం. హిమాలయ పర్వతాలు ఇండియా, చైనా, టిబెట్ మరియు నేపాల్ దేశాల మధ్య విస్తరించి ఉన్నాయి.
కారాకోమ్ పర్వతాలు ఇండియా, చైనా. కైలాస్ శ్రేణులు టిబెట్ దేశంలో ఉన్నాయి. కున్లుల్ పర్వతాలు చైనాలో ఉన్నాయి. టియాన్షాన్ పర్వతాలు చైనా. అర్కయోమా పర్వతాలు మయన్మార్. వెర్కోయాన్స్కి రష్యాలో ఉన్నాయి. పెగుయోమా పర్వతాలు మయన్మార్. అల్టాయ్, యూబ్లోనోలి రష్యాలో ఉన్నాయి. కార్డమం పర్వతాలు కంబోడియా దేశంలో ఉన్నాయి. అక్దార్ పర్వతాలు ఓమన్. హిందూకుష్ పర్వతాలు ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నాయి. ఇక ఆసియా ఖండంలోని ముఖ్యమైన సరస్సులను ఒకసారి చూస్తే కాస్పియన్ సముద్రం రష్యా, ఇరాన్, కజకిస్తాన్ దేశాల్లో ఉంది. బైకాల్ సరస్సు రష్యా, టోబా సరస్సు ఇండోనేషియా, లోప్నార్ సరస్సు చైనా, బాల్కాస్ సరస్సు కజకిస్తాన్, అరల్ సరస్సు కజకిస్తాన్, ఉజ్బెకిస్తాన్, టర్నూల్ సరస్సు టర్కీలో ఉంది. టర్నూల్ సరస్సు టర్కీలో ఉంది. వాగ్నల్ సరస్సు టర్కీలో ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. సో ఇది ఫ్రెండ్స్ ఆసియా ఖండంలోని పీఠభూములు, మైదానాలు, ఎడారులు, పర్వతాలు, అలాగే ముఖ్యమైన సరస్సులను గురించిన కొంత సమాచారం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. Thank you very much.